ఒక ప్రశ్న అడుగుతాను నేను. Prabhas సినిమా ఫెయిల్ అయితే అది నిజంగా ఫెయిల్ అయింది సినిమానేనా, లేక మన ఆలోచన విధానం?
చంపేసే.
Rajasaab మీద రివ్యూస్ పడిపోయాయి, కానీ ఒక నిజం ఎవరూ మాట్లాడటం లేదు. ఈ కథని Prabhas ఎంచుకున్నారు అంటే అది సాధారణమైన విషయం కాదు. మనలో చాలామందికి Prabhas అంటే ఏంటి? భారీ ఫైట్లు, స్లో మోషన్ ఎంట్రీస్, డైలాగులతో థియేటర్లు ఊగిపోవడం. కానీ అదే Prabhas ఒకసారి ఆగి ఆలోచించి లోతైన అర్థం ఉన్న కథను ఎంచుకుంటే
పరిచయం చేస్తా. పరిచయం చేసేదేంట్రా? మరి చూస్తారేంట్రా?
అప్పుడు మనం ఏమంటాం? మాస్ లేదు, రేంజ్ తగ్గింది, ఇది Prabhas సినిమా కాదు అంటాం. ఇది సినిమా ఫెయిల్యూర్ కాదు. Prabhas సాధారణమైన హీరో కాదు. అతని జీవితాన్ని గమనిస్తే అతను చాలా లోతైన వ్యక్తి, చాలా ఫిలాసఫికల్ భావాలు ఉన్న వ్యక్తి. బాహుబలి తర్వాత కూడా అతనికి కావాలంటే సేఫ్ ఫార్ములాస్ ఉన్న సినిమాస్ చేసుకోవచ్చు. కానీ అతను ఎంచుకున్నది Rajasaab లాంటి కథ. అంటే ఏంటి? ఆధ్యాత్మికంగా అవగాహన, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్, ధర్మానికి అధర్మానికి మధ్యలో ఉన్న పోరాటం.
మాయల పకీర్ కాదు. He is exorcist, psychiatrist, hypnotist.
Power కన్నా కాన్షియస్నెస్ ముఖ్యం అనే భావంతో ఈ కథను తీశారు. ఇలాంటి కథను అర్థం చేసుకోవాలంటే కేవలం కళ్ళు మాత్రమే కాదు, మనసు ఉండాలి. మారుతి లాంటి ఒక దర్శకుడు కొత్తగా ఆలోచిస్తే, కొత్త దారి చూపిస్తే మనం ఏం చేస్తున్నాం? రెగ్యులర్ ఫైట్స్ లేవు, రెగ్యులర్ ట్యాంప్లెట్స్ లేవు అని ట్రోల్ చేస్తున్నాం. గతంలో కూడా ఇదే జరిగింది. హీరోలు కొత్త ప్రయోగాలు చేశారు, మొదట ఫెయిల్ అయ్యాయి. కానీ కాలం గడిచిన తర్వాత అవే చరిత్రలో మంచి మంచి క్లాసికల్ మూవీస్గా నిలబడిపోయాయి ఈ రోజుకి కూడా. సూటిగా ఒక మాట చెప్తాను, Rajasaab ఫెయిల్ అయింది కాదు, మన అంచనాలు ఫెయిల్ అయ్యాయి, మన ఓపిక ఫెయిల్ అయింది, మనం లోతుగా చూసే శక్తి ఫెయిల్ అయింది. ప్రతి సినిమా హిట్ కావాలంటే అది మన అలవాట్లకు సరిపోవాలి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? Rajasaab ఒక సినిమా కాదు, అది Prabhas ఆలోచనల ప్రతిబింబం. ఇది ఆయన కెరీర్లో one of the best movie అని చెప్పుకోవచ్చు. ధైర్యమైన సినిమా, రిస్క్ తీసుకున్న సినిమా, లోతుగా అర్థం చేసుకోవాల్సిన సినిమా, కాలంతో మాట్లాడే సినిమా Rajasaab. ఈరోజు అర్థం కాకపోవచ్చు, కానీ రేపు ఇదే సినిమాని మనం మిస్ అయ్యామనే ఫీలింగ్ వస్తుంది, దీన్ని కనుక మనం యాక్సెప్ట్ చేయకపోతే. ఒక నిజం చెప్పనా, హీరో మనకంటే చాలా ముందు చూపుతున్నారు, మన హీరోలు మనకంటే ముందు ఎదుగుతున్నారు. కానీ మనం ఇంకా అదే పాత అంచనాల్లో ఇరుక్కుపోయాం. Prabhas ముందుకు వెళ్తున్నాడు, మనం వెనక్కి లాగేస్తున్నాం. Prabhas గారు, మారుతి గారు, మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. సార్, మీరు తీసుకుంది రిస్క్. ఆ రిస్క్ ఏదైతే ఉందో చాలా విలువైంది. మీ ఆలోచనలు మాకంటే ముందున్నాయి. కానీ కొంతమంది అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేరు. డైరెక్టర్లకి నా విజ్ఞప్తి ఏంటంటే కొత్తగా ఆలోచించడం ఆపొద్దు. నేను చెప్పే మాటలు మీకు కొంచెమైనా టచ్ అయితే PrabhasFans అందరికీ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే నిజమైన హిట్ థియేటర్లో కాదు, ఆలోచనలో ఉంటుంది.
ఈ మూవీలో PrabhasActing నాకైతే బాహుబలి కంటే ఎక్స్ట్రాడినరీ అనిపించింది. ఎందుకంటే దీంట్లో ఫైట్స్ లేవు, తలలు నరకడాలు లేవు. కానీ మనలో ఉన్న బలహీనతల్ని ఏ విధంగా అధిగమించాలి SelfHypnosis ద్వారా. ఇది ఒక సాధారణమైన మామూలు మనిషి యొక్క కథ.
చంపేశాడు బాబు.
ఈ సినిమాలో Prabhas ఒక హీరోలాగా యాక్ట్ చేయలేదు, ఒక సాధారణమైన మామూలు మనిషిలాగా యాక్ట్ చేశారు. అందుకే నచ్చలేదేమో అందరికీ. ఎందుకంటే ఈ సినిమాలో ఒక భయాన్ని చూపించారు. ఆ భయాన్ని ఒక సాధారణమైన వ్యక్తి తనని తాను బలపరుచుకుంటూ, మానసికంగా బలపరుచుకుంటూ ఏ విధంగా గెలవచ్చు అనే విషయాన్ని చూపించారు. ఒక సినిమా మనలో మన భయాన్ని చూపిస్తే, మన బలహీనతల్ని బయట పెడితే దాన్ని మనం ఫెయిల్ అంటామా? అర్థం చేసుకోలేకపోయిన మనమే ఫెయిల్ అయ్యామా, లేదంటే సినిమా ఫెయిల్ అయిందా? Rajasaab ఒక హర్రర్ సినిమా కాదు, మాస్ సినిమా కూడా కాదు. ఈ సినిమాలో చూపించేది ఫైట్స్ కాదు, మనసులో జరిగే పోరాటం, ఫియర్, ప్రెషర్, ట్రామా, అలాగే ఎమోషనల్ బ్రేక్ డౌన్స్, మెంటల్ control. ఇవి అర్థం కాకపోతే Rajasaab కూడా అర్థం కాదు. సినిమాలో PrabhasActing అంత గట్టిగా ఏం లేదు, కానీ చాలా లోతుగా ఉందని చెప్పొచ్చు.
ఇందిరా మీ బాధ.
ఒక మనిషి భయంలో ఉన్నప్పుడు మాటలు రావు, ఇంకా డైలాగ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అతని కళ్ళు మాత్రమే మాట్లాడతాయి. ఈ సినిమాలో Prabhas తన కళ్ళతో యాక్టింగ్ చేశారు. One of the best performance అని చెప్పొచ్చు. ఒత్తిడి పెరిగినప్పుడు ఏమవుతుంది? మనిషి శరీరం ఫ్రీజ్ అయిపోతుంది. అలాగే న్యాచురల్గా హ్యూమన్ రెస్పాన్స్ ఏ విధంగా వస్తుందనేది Prabhas చాలా బాగా చూపించారని చెప్పొచ్చు. ఇది హీరో యాక్టింగ్ కాదు, హ్యూమన్ యాక్టింగ్. ఇక్కడ హీరో ఎవరు? అతను సూపర్ పవర్ ఉన్నవాడు కాదు, అతను భయం లేని వ్యక్తి కూడా కాదు. అతను సాధారణంగా మనలాగే సాధారణంగా తిరిగే ఒక మనిషి. కానీ పరిస్థితి అసాధారణంగా ఉంది.
రాక్షసుణ్ణి.
ఈ సినిమా మనకు ఒక కఠినమైన నిజం చెప్తుంది. మన శరీరం బలంగా ఉన్నా కూడా మన భావోద్వేగాలు గనక బలహీనంగా ఉంటే భయం వచ్చినప్పుడు మనకి మనమే శత్రువులు అయిపోతాం.
మాయల పకీర్ కాదు. He's exorcist, psychiatrist, hypnotist.
ఫైనల్గా తను భయాన్ని నియంత్రిస్తాడు. ఇది ఒక సినిమా ఫ్యాంటసీ కాదు, నిజంగా ఒక మానసిక శాస్త్రంగా చెప్పవచ్చు. ఎక్స్ట్రీమ్ కండిషన్లో ఉండే మనసుని మనం కనుక ప్రాపర్గా ట్రైన్ చేయగలిగితే ఎలాంటి భయంకరమైన పరిస్థితులైనా సరే ఎదుర్కోవచ్చు అనే విషయాన్ని ఈ సినిమాలో హీరో స్పష్టంగా చెప్పారు. దయ్యం కనిపించడం భయం కాదు. భయం ఎలా వస్తుంది? ప్యానిక్, ఒక హెలాసినేషన్. అలాగే నెగిటివ్ సెల్ఫ్ టాక్ వల్ల మనలో భయం ఇంకా రెట్టింపు అవుతుంది. ఈ సినిమాలో ఆ భయాన్ని ఒక అటాక్ ఓడించింది. ఈ అటాక్లో ఏ విధమైన ఆయుధాలు లేవు. మామూలుగా Prabhas మూవీ అనగానే ఫైట్స్, ఆయుధాలు ఇవన్నీ మనం ఊహించుకునే వెళ్ళాం, అందుకే మనకి ఆన్ లేదు. ఇలాంటి సినిమాలు ఫస్ట్ డే రివ్యూతో కొట్టేయడం మనకు అలవాటు. ఏం చేస్తాం, మనకు కావాల్సిన వెంటనే కిక్ ఇచ్చే సీన్లు. కానీ Rajasaab నిదానంగా మన మనసులో దిగుతుంది. ఈ సినిమా ఫెయిల్ కాదు, మన ఓపిక ఫెయిల్. Prabhas ఈ కథని ఎందుకు ఎంచుకున్నారు అంటే అతనికి స్పిరిచువల్ డెప్త్ ఉంది, ఫియర్ సైకాలజీ మీద ఒక అవగాహన ఉంది. సేఫ్ రూట్ కాకుండా రిస్క్ తీసుకున్నారు Prabhas తన కెరీర్లో. ఇది ఆయన కెరీర్లో one of the best movie అని చెప్పుకోవచ్చు. Prabhas ముందుకెళ్తున్నారు, మనం ఇంకా పాత ఆలోచనలోనే ఉన్నాం. సార్, మీ ఆలోచనలు మాకంటే ముందున్నాయి. ఫ్యాన్స్గా మన పని ఏంటి? హీరోని కాపాడటం, అతని ఆలోచనను అర్థం చేసుకోవడం. మీరు ఎప్పుడైనా భయంతో నిలిచిపోయారా? ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీరు ఎప్పుడైనా భయానికి గురయ్యారా? ఖచ్చితంగా అయి ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే జీవితంలో ఏ సందర్భంలో అయినా సరే భయంతో ఒక క్షణం ఆగితే ఈ సినిమా ఖచ్చితంగా మీకోసం. ఇది ఫెయిల్ సినిమా కాదు, సైకలాజికల్ అవేకనింగ్ మూవీ. ఇది Prabhas ప్రతి ఫ్యాన్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ సినిమా ఒకసారి చూసి మీకు నచ్చకపోతే మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఇంకొకసారి ఈ సినిమా చూడండి. ఈసారి ప్రభాస్ని Prabhas లాగా కాకుండా Prabhas పాత్రలో మిమ్మల్ని మీరు అన్వయించుకోండి. విలన్గా ఉన్న సంజయ్ దత్ పాత్ర ఏదైతే ఉందో అవి మీ జీవితంలో మీ చుట్టూ ఉన్న రకరకాల పరిస్థితులు, నెగిటివ్ థాట్స్, అలాగే అక్కడున్న మానసిక పరిస్థితులు, అంటే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ అట్మాస్ఫియర్ని ఆ విలన్గా ఊహించుకోండి. ఈసారి మళ్ళీ సినిమా చూసినప్పుడు ప్రభాస్లో మిమ్మల్ని మీరు ఊహించుకోండి. అక్కడ ఆ భయాన్ని ఏ విధంగా యాక్సెప్ట్ చేయాలి, దాన్ని ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి, తర్వాత ఆ భయాన్ని ఏ విధంగా తిప్పి కొట్టాలనే విషయం మీకు తెలుస్తుంది. ఇది ఒక సినిమా ఫ్యాంటసీ కాదు, సైకలాజికల్గా మిమ్మల్ని మీరు బలపరుచుకునే వన్ ఆఫ్ the best మూవీగా చెప్పుకోవచ్చు. నేనైతే 100% ఈ మూవీని రిఫర్ చేస్తాను. ప్రతి Prabhas ఫ్యాన్కి వీడియోని షేర్ చేయండి. ఇది one of the best movie. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఒక పావు కేజీ ధనియాలు, 2 చాక్లెట్లు, అలాగే ఒక జత పారగాన్ చెప్పులు. ఇవన్నీ ఎందుకని మీరు అనుకుంటున్నారా?
మరి చూస్తారేంట్రా, వీడియోని షేర్ చేయండి.
Thank you అండి, నమస్తే.